ఈరోజు నేను మీకు ఒకటి అంబ్రిల్లా హ్యాండ్స్ది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను పోస్ట్లో పెట్టాను, ఒకసారి ఎవరైనా వెళ్ళి చెక్ చేసుకోండి. మీరు పోస్ట్లో చూసారంటే కనుక అంబ్రిల్లా మోడల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్నది కూడా మీకు పోస్ట్లో అయితే పెట్టాను. ఈరోజు వచ్చేసి క్రీమ్ కలర్ అయితే చూపించబోతున్నాను. దీనిలో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ కూడా నేను పోస్ట్లో పెట్టాను. మీకు ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే పంపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి బ్లౌజ్ అయితే. మనకు మొత్తం మల్టీ కలర్ పర్పుల్లో మల్టీ కలర్ ఆప్షన్ వస్తుంది అనమాట థ్రెడ్ అన్నది. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్, ఎల్లో, అలాగే సీ బ్రూన్ సీ గ్రీన్ అంటారు కదా, సో ఆ టైపు, అలాగే నేరేడు పండు కలరు, గోల్డ్ కలరు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఆర్గన్జా క్లాత్ అండి, మంచి స్మూత్ ఆర్గన్జా అనమాట, రఫ్ ఆర్గన్జా కాదు. ఇది వచ్చేసి స్మూత్గానే ఉంటుంది, మనం కట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది డిస్టర్బెన్స్ అయితే ఏమీ ఉండదు. ఇది వచ్చేసి కింద హిప్ బెల్ట్ అనమాట. ఇది ఇది వచ్చేసి హిప్ బెల్ట్గా కూడా కుట్టించుకోవచ్చు. అండ్ హ్యా ఈ బ్లౌజ్కి హ్యాండ్సేనండి హైలైట్. చూసారు కదా, ఇవి హ్యాండ్సే హైలైట్. ఇందులో బ్లాక్ కలర్ ఉంది, అలాగే ఇంకా రెండు లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. పోస్ట్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి, పోస్ట్లో ఉన్నాయి. మీకు ఏదైతే కావాలో అది ఇక్కడ ఇచ్చిన నంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించారంటే మేమైతే ఈ డిజైన్స్ అన్నవి మీతో పంపిస్తాము. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా తక్కువ ప్రైస్కి అంబ్రిల్లా హ్యాండ్స్. ఒకవేళ మీకు స్టిచ్చింగ్ కావాలి అంటే స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తాము. మెజర్మెంట్స్ చెప్తే వాట్సాప్లో మీరు ఏ విషయం చెప్పొచ్చు.